Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయనగరంలో దారుణ ఘటన. భార్యాభర్తలు అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. మృతులు వెంకటలక్ష్మి, చిరంజీవి ఎనిమిది నెలల క్రితమే వివాహం చేసుకున్నారు. ఆత్మహత్య లేక హత్య అనే అనుమానం కలుగుతోంది ప్రస్తుతం. వివాహం జరిగి కేవలం ఎనిమిది నెలలైంది. ఇద్దరూ ఏదో ఒక ఉద్యోగం చేస్తూ ఉన్నారు, సంతోషంగా ఉన్నారని అందరూ భావించారు. కానీ శుక్రవారం రాత్రి ఏం జరిగిందో తెలియదు. ఇద్దరూ ఇంట్లో చనిపోయి ఉన్నారు. మరణాలు అనుమానాస్పదంగా కనిపిస్తున్నాయి. భార్యాభర్తలు ఎందుకు చనిపోయారు? ఎవరైనా చంపేశారా లేదా బలవన్మరణానికి ఏమైనా పాల్పడ్డారా అన్నది ఇంకా మిస్టరీగానే ఉంది. విజయనగరం జిల్లా కొత్తవలస మండలం తమ్మన్న మెరక సమీపంలో ఈ ఘటన జరిగింది. ఒక్కసారిగా ఈ వార్త బయటకు వచ్చేసరికి స్థానికులు ఉలిక్కిపడ్డారు. అంత అన్యోన్యంగా ఇటీవలే వివాహమైన ఈ జంట ఎందుకు ఈ విధంగా చనిపోయి ఉన్నారు? ఏం జరిగి ఉంటుంది? వీళ్ళు ఆత్మహత్య చేసుకున్నారా లేకపోతే ఎవరైనా చంపేశారా? ఇంకా ఎవరికి అంతుబట్టనటువంటి మిస్టరీ కనిపిస్తుంది. పోలీసులు కేసు నమోదు చేశారు, దర్యాప్తు జరుగుతోంది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి పద్మ సిద్ధంగా ఉన్నారు ఫోన్ లైన్లో. పద్మ, ఏం చెప్తూ ఉన్నారు పోలీసులు? అక్కడ కుటుంబ సభ్యులతో కూడా మీరు మాట్లాడి ఉంటారు, ఏంటి ఏమైనా అప్డేట్స్ వస్తున్నాయా?
ఎస్వల్లి విజయనగరం జిల్లా కొత్తవలస మండలం తమ్మన్నమెరక సమీపం కాలనీలో దారుణం చోటు చేసుకుంది. నవ దంపతుల మృతి అంటే అనుమానాస్పద మృతి తీవ్ర కలకలం రేపింది. ఎంతో అన్యోన్యంగా ఉండే తమ కళ్ళ ముందు తిరిగే జంట ఎందుకు ఆత్మహత్య చేసుకుందా లేక ఎవరైనా హత్య చేశారా అనే అనేక కోణాల్లో కూడా ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతున్నాయి. చిరంజీవి గీతల వెంకటలక్ష్మి ఆ ఆత్మహత్య చేసుకున్నారా లేదంటే ఏవైనా తగాదాలు పడ్డారా, దీనికి కారణం వెనక ఉన్న కోణం ఏంటో కూడా అనేక కోణాల్లో కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఇద్దరు కూడా ఎనిమిది నెలల క్రితం పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత ఇద్దరు భార్యాభర్తలు కూడా ఒక ప్రైవేట్ గా ఇద్దరు ఉద్యోగం చేసుకుంటూ పొద్దున్న వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చేసేవారు. ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఒక మంచి పేరైతే ఉంది, చూడచక్కని జంట అని అయితే ప్రతి ఒక్కరు కూడా అనుకునేవారు. కానీ రాత్రి ఏమైందో తెలియదు. స్థానికులు ఎలా అనుమానం వ్యక్తం చేస్తున్నారంటే ఘర్షణ అయితే చోటు చేసుకుంది, ఒకవేళ ఆ ఆయన ఆ ఆమెను చంపేసి ఈయన కూడా ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు అని ఒక అనుమానాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. సో పోలీసులు కూడా ఇరువైపు బంధువుల్ని, అటు ఆ మృతి చెందిన అబ్బాయి బంధువుని, అదే అదే విధంగా మృతి చెందిన అమ్మాయి బంధువులను కూడా విచారించారు. అనేక కోణాల్లో కూడా దర్యాప్తు అయితే ముమ్మరం చేస్తున్నారు పోలీసులు వాళ్ళు.
అంటే పద్మ, వాళ్ళ మృతదేహాలు ఏ స్థితిలో కనిపించాయి? ఏమైనా గాయాలు ఏమైనా కనిపిస్తున్నాయా లేకపోతే ఎలా వాళ్ళు చేసుకుని ఉంటారు అనుకుంటున్నారు?
ఎస్, ఇద్దరు కూడా ఫ్యాన్ కి ఫ్యాన్ కి ఉరి పోసుకొని వేలాడి ఉన్నారు. అదే విధంగా అంటే ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రావాలి. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత అనేక విషయాలను కూడా పోలీసులు విచారణ వెల్లడిస్తారు.
దెబ్బలు అవన్నీ అయితే ఇంకా పోస్ట్ మార్టం రావాలి కాబట్టి ఏం జరిగిందో, ఎలా జరిగిందో, అసలు ఎందుకు ఆత్మహత్య చేసుకోవడం వెనక ఉన్న బలమైన కారణం ఏంటి, అంటే నవదంపతుల మధ్య వివాదానికి గల కారణాలు ఏంటి, ఏమైనా ఆర్థిక సమస్యలా, ఇతరత్ర ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా అనే కోణాలు కూడా బంధువులను అయితే మాత్రం ఆ, ప్రశ్నిస్తున్నారు పోలీసులు. ఇంకా మరికొన్ని విషయాలను స్థానికులు కూడా అడిగి తెలుసుకునే పనిలో ఉన్నారు వాళ్ళు.
అంటే ఇరుగు పొరుగు వారు ఏం చెప్తున్నారు? రాత్రి ఏదో గొడవ జరిగిందని అంటున్నారు కదా, ఏ విషయంలో జరిగింది, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఇస్తున్నారా పొరుగు వాళ్ళు?
ఎస్ ఎస్ ఇరుగు పొరుగు వాళ్ళు చెప్తుంది ఏంటంటే కొన్ని మా ఇద్దరు తగు ఆడుకున్న మాటలైతే వినిపించాయి. స్పష్టంగా అయితే మాకు మాటలు వినిపించలేదు, కొంత అరుసుకున్నారు. అంటే ప్రతి ఇంట్లో కూడా కామన్, అందులో కొత్తగా పెళ్ళైన వాళ్ళు కదా, ఒక స్ట్రెస్ ఉండొచ్చు, లేదంటే వర్క్ ఉండొచ్చు, ప్రెజర్ అయ్యి ఉండొచ్చు. మాకైతే పర్టికులర్ గా ఏమీ తెలియదు. కానీ ఒక వివాదం అయితే మాత్రం ఇద్దరి మధ్య రాత్రి ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. సో ఆ వివాదం కారణంగానే, ఆ తగువు కారణంగానే ఇద్దరు కూడా మనస్పర్ధలు వచ్చి ఎవరు ముందు చనిపోయారో కూడా అంటే అంచనా వేయలేకపోతున్నాం అనేసి అని స్థానికులు కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇంకో కోణంలో కూడా ఆలోచిస్తున్నారు. అంటే ఇద్దరు కూడా ఒక మంచి రిలేషన్ లో ఉన్నారు, కొత్తగా పెళ్లి అయింది, పెళ్లి అయిన తర్వాత ఒక ఆర్థిక సమస్యలు కానీ ఏమీ లేవు, కానీ ఎందుకు మృతి చెందారు, లేక ఎవరు ఎవరైనా ఆ హత్య చేశారా, దీని దీని వెనకాతలు ఎవరికైనా హస్తం.
అంటే పద్మ, ఎనిమిది నెలలు అవుతుంది ఎనిమిది నెలలు అవుతుంది పెళ్ళయి.
ఎస్
ఈ ఎనిమిది నెలల పాటు ఏమైనా ఘర్షణలు బాగా చోటు చేసుకున్న పరిస్థితి ఉందా? ఇద్దరి మధ్య పంచాయతీ చేసి లేదు ఇట్లా కాదు ఇవన్నీ సహజంగా వస్తుంటే ఎలాంటి పంచాయతీ ఏమన్నా జరిగిందా? కుటుంబ సభ్యులు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నారా? ఎనిమిది నెలలు
ఎస్ స్థాన్ స్థానికుల్ని అదేవిధంగా కుటుంబ సభ్యులను కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. వాళ్ళైతే చెప్పడం ఏంటంటే ఎప్పుడూ లేదు, చాలా అన్యోన్యంగానే ఉండేవారు. అయితే గత రాత్రి మాత్రం ఆ కొంత ఘర్షణ వాతావరణం అయితే జరిగింది, ఒకరినొకరు మాట్లాడుకోవడం జరిగింది. సో కొత్తగా మొగుడు పెళ్ళం మధ్య ఎవరు వెళ్ళకూడదు అనేసి అని ఎవరు వెళ్ళలేకపోయాము. సో ఇంత దారుణం జరుగుతుందని ఎవరు కూడా ఊహించలేకపోయాం. సో ఇదైతే మాత్రం దీని దీని మీద అయితే మాత్రం చుట్టుపక్కల స్థానికులు అందరూ కూడా దిగ్భ్రాంతి చెందారు. ఏంటి అంటే మన మధ్య ఇలా అయిందా, హత్య చేసుకున్నారా, హత్య చేశారా, లేదంటే ఆత్మహత్య అయిందా, ఏంటో కూడా తెలియని అనేక ప్రశ్నలు కూడా సంధిస్తున్నారు పోలీసులు, స్థానికులు.
పోస్ట్ మార్టం రిపోర్టు ఎప్పటి వరకు రావచ్చు అంటున్నారు?
Post mortem report maybe evening కల్లా రావచ్చు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇది హత్య లేక ఆత్మహత్య అనే అనే విషయాలు కూడా పోలీసులు వెల్లడిస్తారు. అదే విధంగా బంధువులతో ఏమైనా తగాదాలు ఉన్నాయా, లేదు కుటుంబ సభ్యులతోటి ఏమైనా ఘర్షణ అయిందా, ఆ విషయాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది వాళ్ళు.
ఓకే ఓకే పద్మ, వివాహం జరిగి కేవలం ఎనిమిది నెలలే అయింది. ఇద్దరు ఉద్యోగం చేసుకుంటున్నారు, సంతోషంగా ఉన్నారు అనుకున్నారు అందరూ కూడా. శుక్రవారం రాత్రి వీళ్ళ మధ్య జరిగినటువంటి గొడవ ఈ కారణంగా కనిపిస్తోంది. ఎందుకంటే స్థానికులు ఇరుగు పొరుగు వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, కొంత గొడవ పడ్డారు, ఘర్షణ పడ్డారు. ఆ తర్వాత ఉదయం అయ్యేసరికి ఈ వార్త బయటకు వచ్చిందని చెప్తా ఉన్నారు స్థానికులు.
అనుమానాస్పద మృతిగానే పోలీసులు అయితే కేసు నమోదు చేసుకున్నారు. అసలు ఎలా చనిపోయారు, లేదంటే ఎవరైనా చంపేసి దీన్ని ఆత్మహత్యగా చిత్రీకరించి ఏమైనా ప్రయత్నం చేశారా, ఇది ఇంకా బయటకు రావాల్సి ఉంది. పోస్ట్మార్టం రిపోర్ట్ ఈ సాయంత్రానికి వచ్చే అవకాశం కనిపిస్తుంది. విజయనగరం జిల్లా కొత్తవలస మండలం తమ్మన్న మెరక సమీపంలో జరిగిన ఈ ఘటన అక్కడ స్థానికుల్ని నిజంగానే ఉలిక్కిపడేలా చేస్తుంది. సో డెఫినెట్గా ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు, కుటుంబ సభ్యుల్ని విచారిస్తున్నారు. ఇద్దరు అమ్మాయి అబ్బాయి కుటుంబ సభ్యుల్ని అక్కడ విచారిస్తున్నారు. గత ఎనిమిది నెలల కాలంలో, వీళ్ళకి పెళ్ళి ఎనిమిది నెలలు అవుతుంది, ఈ నెల ఎనిమిది నెలల కాలంలో ఏమన్నా ఇంకా గొడవలు జరిగిన సందర్భాలు ఉన్నాయా, వీళ్ళిద్దరి మధ్య పెద్ద ఎత్తున ఎక్కువ ఘర్షణ పూరిత పరిస్థితి ఏమన్నా నెలకొనుందా, పెద్దలకి ఈ విషయం తెలిసి ఉంటుంది కదా, దాన్ని అలా జరుగుంటే కనుక సెటరేట్ చేసి ఉన్నారు కదా, సర్ది చెప్పి ఉంటారు కదా. సో అలాంటి ఇన్ఫర్మేషన్ కూడా పోలీసులు ఆ కుటుంబ సభ్యుల్ని అడిగి తెలుసుకున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత పూర్తి వివరాలు వెల్లడించే అవకాశం కనిపిస్తోంది.